రైట్, మీ అందరికీ నా వందనాలు. Praise the Lord. దేవుని మహాకనికరం. ఈ డిస్ నవంబర్ ఎండింగ్లో మనం ఉన్నాం. దేవుని మహా కాపుదల మనల్ని కాపాడుతూ ఉంది. ఈ సెప్టెంబర్ నుంచి జనరల్గా మరణాల రేట్ ఎక్కువ ఉంటుందంట. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నాలుగు బర్లు. ఇది చాలా సెర్చ్ చేసి ఆత్మీయ నాయకులు చెప్పిన మాట ఇది. ఇది ప్రపంచంలో ఉన్న అంటే సోషల్ మీడియాలో వచ్చింది కాదు ఇది. ఇది ఆత్మ సంబంధమైన నాయకులు ప్రార్థన చేసి చెప్పిన మాట ఇది. అందుకే ఈ నాలుగు నెలల్లో చాలా జాగ్రత్తగా ఉండాలని వారు క్రైస్తవులకు బోధించారు. ఎక్కువగా ఈ యాక్సిడెంట్ స్పిరిట్స్ రిలీజ్ అవుతాయంట. ఆత్మ ఏంటివి? యాక్సిడెంట్ కలగజేసే కొన్ని ఆత్మలు, దెయ్యాలు రిలీజ్ అవుతాయంట. అందుకే ఈ మధ్యలో చూడండి, బస్సులు కాలిపోవడం, ట్రైన్లల్లో అట్లా అవ్వడం, మనకు తెలిసిన వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోవడం, గాయాల పాలవడం, ఇలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. దేవుని మహాకృప మనం హాస్పిటల్లో లేము. దేవుని మహాకృప మనం జైళ్ళల్లో లేము. దేవుని మహాకృప మనం బెడ్ల మీద లేము. అర్థమవుతుందా? మనం మందిరంలో ఉన్నాం. ఎక్కడున్నాం? ఈ బెడ్ సిక్ ఒకటి, హాస్పిటల్లో ఉండడం ఒకటి, జైల్లో ఉండడం ఒకటి. నరకం అంటే ఏంటో మీకు చూపెడతాయి చచ్చిపోకముందే. మీకు ఆ ఎక్స్పీరియన్స్ ఉంటే తెలిసిద్ది. ఒక వారం రోజులు హాస్పిటల్లో ఉండండి, మీకు అర్థమైపోయింది. ఒక వారం రోజులు జైల్లో ఉండండి, మీకు అర్థమైపోయింది. ఒక వారం రోజులు బెడ్ దిక్కుండా బెడ్ సిక్ అవ్వండి, ఇంతే నా జీవితం అనిపించింది. చచ్చిపోవాలనుకుంటారు కూడా. ఈ రోజున మనం ఆరోగ్యంగా ఉన్నాం, ఆనందంగా ఉన్నాం, చక్కగా మన పని మనం చేసుకుంటున్నాం, ఆదివారం దేవుని దగ్గరకు వచ్చి ఆరాధించగలుగుతున్నామంటే చాలా దేవుని కృప మన మీద ఉంది కాబట్టే మనం ఇలా ఉన్నాం. ఇది మనం గుర్తించాలి, కృతజ్ఞత కలిగి ఉండాలి. ఇలా చేసింది ఎవరు మనల్ని? ఈరోజు మనం ఇలా మందిరంలో ఉండడానికి కారణం ఎవరు? దేవుడే కదా. సో దేవుని పట్ల కృతజ్ఞత భావం మనకు అవసరం. చాలామందికి ఈ రోజున ఎప్పుడో పౌలు చెప్పినట్లుగానే కృతజ్ఞత లేని వారు ఎక్కువ ఉంటారని ప్రభు చెప్పారు. దేవుడు ఎంత మేలు చేసినా, మనుషులు ఎంత మేలు చేసినా మినిమం Thanks giving వాళ్ళకు ఉండదు. అయ్యో ఇంత మేలు చేశాడే దేవుడు, ఇంత మేలు చేశారే ఈ బ్రదరు లేకపోతే ఈ సిస్టర్ గారు అని వారి పట్ల కృతజ్ఞత కలిగి ఉండడం అనేది వాళ్ళకి తెలియదు. అది చాలా బ్యాడ్ క్యారెక్టర్. మనుషులముగా మనం దేవుని పట్లను మనుషుల పట్లను కృతజ్ఞత కలిగి జీవించడం అనేది అది మినిమం కామన్ సెన్స్. అది అది ఖచ్చితంగా మనకు ఉండాలి. Praise the Lord. So దేవునికి మనం చాలా కృతజ్ఞులం, ఎందుకంటే మనం ఈ రోజున ఆరోగ్యంగా ఆనందంగా దేవుని మందిరములో ఉండి దేవుణ్ణి స్తుతిస్తున్నాము గనక. రైట్. రెండో విషయం, బ్రదర్ ఇవాళ కొత్త మాట చెప్పారు. అన్ని పత్రికలను చదువొచ్చిన వాళ్ళే చదవగలరు, కానీ మనం ఒక పత్రిక అయితే చదువు రానోళ్ళు కూడా మనల్ని చదువుతారనే మాట నేను కొత్తగా విన్న మాట. బైబిల్లో ఉన్న పత్రికలను ఎవరు చదువుతారు? చదువు వచ్చిన వాళ్ళు చదువుతారు. కానీ మనమే ఒక పత్రిక అయితే బైబిల్లో ఉన్న సువార్తలను చదువచ్చిన వారు చదువుతారు. మనమే ఒక సువార్త అయితే, లేకపోతే మనమే ఒక పత్రిక అయితే మనల్ని చదువు రాని వారు కూడా చదువుతారు. ఈ మాట చాలా గొప్పది. అన్ని పత్రికలు అన్ని సువార్తలు బైబిల్లో ఉన్నాయి, కానీ మనం ఒక సువార్త అయితే, మనం ఒక పత్రిక అయితే మనం బయట ఉంటాం, బైబిల్లో ఉండం. బయట ఉన్న పత్రికలం, బయట ఉన్న సువార్తలం. క్రైస్తవుడు తోటి క్రైస్తవుడు మనల్ని చదువుతాడు, తోటి హిందూ మనల్ని చదువుతాడు, తోటి ముస్లిం మనల్ని చదువుతాడు, మన ఫ్యామిలీ మనల్ని చదువుద్ది. ఈ పత్రికలు కొంతమందికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, కానీ మన పత్రికలు చదివినప్పుడు మనం ఎంతమందికి నచ్చుతున్నాం, ఎంతమందికి నచ్చట్లేదు అనేది కూడా మనం పరిశీలన చేసుకోవాల్సిందే. నువ్వు ఒక పత్రిక అయితే నిన్ను చదివితే నువ్వు ఎంతమందికి నచ్చుతావు? నువ్వు ఒక సువార్త అయితే నిన్ను చదివితే నువ్వు ఎంతమందికి ఇష్టం ఉంటావు? చూడండి, ఇష్టమైన బుక్కుని పదే పదే చదువుతారు, ఇష్టం లేని బుక్కుని నాలుగు పేజీలు చదివి పక్కన పడేస్తారు. ప్రజలు మనల్ని పదే పదే చదువుతూ ఉంటారు. అది మంచికి చదువుతారు, చెడుకి చదువుతారు. అందుకే చాలా జాగ్రత్తగా మనం దేవుని సన్నిధిలో బ్రతకాలి. ఈ క్షణమే చచ్చిపో, క్రైస్తవునిగా జీవించు అని బుక్కు రాసిన ఆయన, నీకు క్రైస్తవునిగా బ్రతకడం చేత కాకపోతే బొట్టు పెట్టుకొని తిరుగు అన్నాడు. చాలా భయంకరమైన స్టేట్మెంట్ అది.
నీకు నిజముగా క్రైస్తవునిగా బ్రతకడం సమాజములో చేతగానప్పుడు నీకు ఇచ్చే బెస్ట్ సజెషన్ ఏంటంటే బొట్టు పెట్టుకొని తిరుగు, అప్పుడు నిన్నెవరు క్రైస్తవులు అని అనుకోరు. కాబట్టి నువ్వు ఎలా బ్రతికినా నిన్నెవరేమనరు, నువ్వు ఎలా జీవించినా నువ్వు అకౌంటబిలిటీ లేదు నీకు. కానీ బొట్టు తీసేసి బైబిల్ పట్టుకొని సమాజంలో బ్రతికేటప్పుడు మాత్రం చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని బ్రతకాలి అన్నాడు ఆయన. ఎందుకంటే నీ ద్వారా నీవు నమ్ముకున్న దేవునికి అవమానం వచ్చింది, నీ ద్వారా నువ్వు ఆరాధిస్తున్న దేవుని దగ్గరికి చాలామంది రావాల్సింది పోయి నిన్ను బట్టి దేవుని మందిరానికి రాకుండా ఆగిపోయే పరిస్థితి ఉంది. మొన్ననే రీసెంట్గా లాస్ట్ వీక్లో మా అత్తగారికి యాక్సిడెంట్ అయితే చూడడానికి ఒక బ్రదర్ వచ్చారు. ఆయన యాక్చువల్గా హిందూ, కానీ ఎందుకో ఆయన క్రిస్టియన్ మ్యారేజ్ చేసుకున్నాడు, క్రిస్టియన్ అమ్మాయిని చేసుకున్నాడు. సర్లే అని అంతా జరుగుతూ ఉంటే ఈ పిల్ల ప్రవర్తన ఎందుకో ఆయనకు నచ్చట్లేదు. చాలా కాలం చూసి చూసి ఇప్పుడు అలాగే పిల్లలు కూడా అనుకుంటా, నువ్వు చర్చికి వెళ్ళొద్దని చెప్పిండంట ఆయన. ఈ ఈయన వెళ్ళట్లేదు, ఆమెను వెళ్ళనీయట్లేదు. మా ఆంటీ అడిగింది, ఎందుకు వెళ్ళట్లేదు బాబు మీరంటే, ఆమె ప్రవర్తన నాకేమీ నచ్చట్లేదు. చూసారా ఎంత ఆటంకం అయిపోయారు. ఆయన వెళ్ళట్లేదు, ఆమె వెళ్ళట్లేదు, దేవుని మందిరానికి వెళ్ళటం క్లోజ్ అయ్యారు. సో నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మనమందరం ఎవ్వరికీ సమాజంలో కానీ సంఘములో కానీ అభ్యంతర కారణంగా ఉండకూడదు. ఒకరికి మనం అనుకూలంగా ఉండాలి తప్ప ఒకరికి ఆటంకంగా మనం అసలు ఉండకూడదు. ఆ విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోవాలని దేవుని సేవకునిగా తెలియజేస్తా ఉన్నాను.